నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని భవిత కేంద్రం బదిరుల పాఠశాలలో ల‌య‌న్స్ క్ల‌బ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి దిలీప్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ల‌య‌న్స్ క్ల‌బ్ సభ్యులు బాల నరసింహారావు, సోము రామచంద్రారెడ్డి విద్యార్థులకు అవసరమైన వస్తువులను అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ దిలీప్ కుమార్ మాట్లాడుతూ మంచి మనసుతో ల‌య‌న్స్ క్ల‌బ్ సభ్యులు సేవ చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు. భవిత కేంద్రాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సందర్శించారన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా భవిత కేంద్రానికి మరుగుదొడ్లు నిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే, ఎంపీ హామీ ఇచ్చారని తెలిపారు.
నా పేరు దిలీప్ కుమార్, నేను మండల విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు డిసెంబర్ మూడో తారీఖు కాబట్టి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని బుచ్చి మండలంలో ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి ల‌య‌న్స్ క్ల‌బ్ బుచ్చిరెడ్డిపాలెం ప్రజెంట్ ఉన్నటువంటి కమిటీ మరియు పూర్వపు బాలు గారు అందరూ ఇచ్చేసి పాఠశాలలో చదువుతున్నటువంటి అందరి విద్యార్థులకు కొన్ని గిఫ్ట్లు అందజేయడం జరిగింది. అదే రకంగా అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే రకంగా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కూడా బుచ్చి మండలంలో వీపీఆర్ ఫౌండేషన్ తరఫున ట్రైసైకిల్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి బుచ్చిని సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా మా దివ్యాంగుల కేంద్రాన్ని కూడా పెద్దలు బిజీగా ఉన్నప్పటికీ, వర్షాభావం ఉన్నప్పటికీ కూడా మా కేంద్రాన్ని కూడా సందర్శించి ఈ పాఠశాలకి కొరతగా ఉన్నటువంటి ఒక టాయిలెట్ని మంజూరు చేయడం జరిగింది. దివ్యాంగులకి ఆ టాయిలెట్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాల్సిందిగా, వెంటనే పనులు ప్రారంభించాల్సిందిగా ఎంపీడీఓ గారిని కూడా ఆదేశించడం జరిగింది. విద్యాశాఖ పక్షాన ప్రత్యేకంగా ఎంపీ గారికి మరియు వీపీఆర్ ఫౌండేషన్ అధినేతలకు, మా ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ల‌య‌న్స్ క్ల‌బ్ వారందరికీ కూడా విద్యాశాఖ పక్షాన, మా దివ్యాంగుల విద్యార్థుల పక్షాన కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పిల్లల పట్ల సానుభూతితో వ్యవహరిస్తున్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినో దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో దివ్యాంగుల పిల్లలకు భోజన ఏర్పాట్లు మా ల‌య‌న్స్ క్ల‌బ్ ద్వారా చేయడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుధీర్ గారికి మరియు ఎంఈఓ దిలీప్ కుమార్ సార్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో కూడా ఇదే విధంగా ల‌య‌న్స్ క్ల‌బ్ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఈరోజు వచ్చేసి దర్శి బాలనరసింహరావు గిఫ్ట్లు అందజేయడం జరిగింది. అదేవిధంగా సోమ రామచంద్రారెడ్డి భోజన ఏర్పాట్లకి సహకరించినందుకు అందరికీ మా లయన్స్ క్లబ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.